మామూలుగా మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసుండాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో హీరోలు చేసే సినిమాల కథలపై వాళ్ళ పేర్లు రాసుండాలని అంటుంటారు. ఈ విషయాలు వింటే నిజంగానే అనిపిస్తుంటుంది. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే స్టోరీ కూడా అలాంటిదే. ఒకరిద్దరు కాదు, ఏకంగా 12 మంది హీరోలు రిజెక్ట్ చేసిన కథతో ఓ హీరో ఇండస్ట్రీ హిట్ కొట్టారు. ఇంతకీ ఆ హీరో ఎవరు? ఆ సినిమా ఏంటా అని అనుకుంటున్నారా? ఆ సినిమా మరేదో కాదు, గజని. సూర్య గారు హీరోగా నటించిన ఈ సినిమా 2005లో రిలీజ్ అయి అరివీర భయంకర హిట్ అయింది. నిజానికి తెలుగులో సూర్య గారికి తిరుగులేని పాపులారిటీ తెచ్చిపెట్టింది ఈ సినిమానే. సంజయ్ రామస్వామిగా సూర్య గారు నటించారు. నటించారు అనడం కంటే జీవించారు అనడం సబబు. ఇప్పటికీ ఈ సినిమా వస్తుందంటే టీవీల ముందు అలా వాలిపోతుంటాం. అంతటి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా ఇది. ఏఆర్ మురుగదాసు గారు దర్శకత్వంలో వహించిన ఈ సినిమాలో ఆసిన్ గారు హీరోయిన్గా నటించారు. కాగా ఈ సినిమాకు 12 మంది హీరోల్లో రిజెక్ట్ చేశారన్న విషయం చాలా మందికి తెలియదు. అవును, ఈ 12 మంది లిస్టులో మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. నిజానికి ఏఆర్ మురుగదాస్ గారు ముందుగా ఈ సినిమా కథ చెప్పింది మహేష్ బాబు గారితో. కానీ మహేష్ బాబు గారు హీరో ఒంటి నిండా పచ్చబొట్లతో కనిపించాలనే సరికి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేయరేమో అని భావించి రిజెక్ట్ చేశారట. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి చెబితే అక్కడ కూడా సేమ్ రెస్పాన్స్ వచ్చిందట. దాంతో తమిళ హీరోలు కమల్ హాసన్ గారు, విజయకాంత్ గారు, రజనీకాంత్ గారు, దళపతి విజయ్ గారు, అజిత్ గారు ఇలా దాదాపు 12 మంది హీరోలకి కథ చెప్పారు. కానీ ఎవరూ కూడా సినిమా చేయడానికి ముందుకు రాలేదు. నిజానికి అజిత్ గారితో సినిమాను స్టార్ట్ చేశారు. 2 షెడ్యూల్స్ అయ్యాక సినిమా ఆగిపోయింది. ఒక టైంలో ఈ కథను పక్కన పడేసి మరో కథని రెడీ చేయాలనుకున్నారట. కానీ ఈ కథ పేపర్ పైన మిగలకూడదు అనే ఉద్దేశంతో చివరి ప్రయత్నంగా సూర్య గారిని కలిసి వినిపించారట. ఇక సూర్య గారు సెకండ్ థాట్ కూడా లేకుండా అక్కడే ఎస్ చెప్పేశారట. చెప్పిందే తడువుగా చకచకా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఏడాదిలోనే సినిమా రిలీజ్ అయిపోయి రికార్డులు సృష్టించింది. సూర్య గారికి సౌత్లో తిరుగులేని మార్కెట్ క్రియేట్ చేసింది. ఇక తెలుగులో అల్లు అరవింద్ గారు రిలీజ్ చేయగా ఇక్కడ కళ్ళు చెదిరే లాభాలు ఈ సినిమాకు వచ్చాయి. ఇక సూర్య గారికి టాలీవుడ్ క్లోజ్ ఫ్రెండ్స్లో ప్రభాస్ గారు కూడా ఒకరనే విషయం ఆయనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.